Hi friends, లెట్రోజోల్ని మనం ప్రెగ్నెన్సీ రావడానికి, ఫాలికల్స్ పెరగడానికి వాడతాం కదా ప్రెగ్నెన్సీ లేట్ అవుతున్న వాళ్ళలో. ఇది ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. మామూలుగా లేడీస్లో ఈస్ట్రోజన్ అనేది మెన్సెస్ బిగినింగ్లో చాలా లో వాల్యూస్లో ఉంటుంది. ఫాలికల్ పెరుగుతున్న కొద్దీ, అంటే ప్రతి నెల ఒక ఎగ్ పెరుగుతుంది కదా, ఫాలికల్ పెరుగుతున్న కొద్దీ దానిలో ఉండే ఫ్లూయిడ్లో ఈస్ట్రోజన్ తయారయ్యి బాడీలోకి రిలీజ్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఫాలికల్ మ్యాక్సిమం సైజ్ రీచ్ అయిందో, అంటే పద్నాలుగు పదిహేను రోజులకి around two centimetre size follicle reach అవుతుంది కదా, అప్పుడు అందులోంచి మ్యాక్సిమం ఈస్ట్రోజన్ ఆ ఫ్లూయిడ్లోంచి రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇది దానివల్ల బ్రెయిన్కి సిగ్నల్ వెళ్తుంది. ఇప్పుడు బ్రెయిన్ గ్రహిస్తుంది మ్యాక్సిమం ఈస్ట్రోజన్ రిలీజ్ అవుతుందంటే ఎగ్ మెచ్యూర్ అయిపోయింది, ఫాలికల్ మెచ్యూర్ అయిపోయింది, ఇప్పుడు అది రిలీజ్ అవ్వ రప్చర్ అయ్యి ఎగ్ని రిలీజ్ చేయాలని చెప్పి ఫాలికల్ని రప్చర్ చేయడానికి వేరే హార్మోన్ పంపిస్తుంది. దానివల్ల ఓవులేషన్ జరిగి ఎగ్ రిలీజ్ అయ్యి ట్యూబ్లోకి ఎంటర్ అవుతుంది. అప్పుడు ప్రెగ్నెన్సీ రావడానికి పాసిబిలిటీ ఉంటుంది. కానీ కొంతమందిలో బాగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. ముఖ్యంగా ఎక్కువ జంక్ ఫుడ్ తీసుకునే వాళ్ళలో, అన్హెల్దీ డైటరీ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళలో, సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే ఏ రకమైన ఫిజికల్ యాక్టివిటీ లేకుండా ఒక్క దగ్గరే కూర్చొని పనిచేసుకునే వాళ్ళలో, పీసీఓడి లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉంటుంది. వీళ్ళలో డే వన్ నుంచి మెన్సెస్ అయిన బిగినింగ్ నుంచి ఎక్కువ ఎక్కువ ఈస్ట్రోజన్ బాడీలో తయారైపోతుంటుంది. యారమటైజేషన్ అనే పద్ధతి ద్వారా ఈస్ట్రోజన్ ఎక్కువ ఎక్కువ తయారైపోతుంటుంది వీళ్ళలో. ఈ ఈ ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళలో, ఒబీస్గా ఉన్న వాళ్ళలో, పీసీఓడి ఉన్న వాళ్ళలో. దానివల్ల ఫాలికల్స్కి కన్ఫ్యూజన్ వచ్చి ప్రాపర్గా పెరగలేవు. ముందు నుంచి ఈస్ట్రోజన్ ఎక్కువ ఎక్కువ తయారైపోయి ఉండడం వల్ల ఫాలికల్స్ కన్ఫ్యూజన్ వచ్చి అవి హెల్దీగా పెరగలేవు. ఎప్పుడైతే అవి మెచ్యూర్ ఫాలికల్ ఫామ్ అవుతుందో బ్రెయిన్కి సిగ్నల్ వెళ్ళదు. సో ఓవులేషన్ జరగడానికి, ఎగ్ రప్చర్ అవ్వడానికి హార్మోన్ రిలీజ్ అవ్వదు, ఓవులేషన్ జరగదు, ప్రెగ్నెన్సీ లేట్ అయిపోతుంది, రాదు, పీరియడ్స్ కూడా లేట్ అయిపోతాయి. ఈ లెట్రోజోల్ ఏం చేస్తుంది అంటే ఏ పద్ధతి ద్వారా ఈస్ట్రోజన్ తయారవుతుందో యారమటైజేషన్ పద్ధతిని అడ్డుకుంటుంది. అందుకే దీన్ని యారమటైజేషన్ ఇన్హిబిటర్ అని కూడా అంటారు. ఇది టూ డోసెస్లో available, two point five mg, five mg చిన్న ట్యాబ్లెట్. ఫైవ్ ట్యాబ్లెట్స్ మెన్సెస్ అయిన థర్డ్ డే నుంచి సెవెంత్ డే వరకు రోజుకొకటి వేసుకోమంటాము. నెక్స్ట్ డే ఎయిత్ డే పిలిచి మీకు స్కాన్ చేసి రెస్పాన్స్ ఎలా ఉందో చూస్తాం. వేరే డోసేజ్లు కూడా ఉన్నాయి, ఎక్స్టెండెడ్ లెట్రో లెట్రోజోల్ థెరపీ అని, తర్వాత స్టెప్ అప్ ప్రోటోకాల్ అని ఉన్నాయి. మీకు ఏ డోసేజ్ కామన్గా ఇచ్చేది five days two point five milligrams. అన్ని మందులకి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నట్టే లెట్రోజోల్కి కూడా ఉంటుంది. నాసియా లాగా, అబ్డమిన్ బ్లోటింగ్ లాగా, బ్రెస్ట్ టెండర్నెస్ అంటే బ్రెస్ట్ కొంచెం పెయిన్ లాగా, హెవీగా అనిపించడం, వీక్గా అనిపించడం, కొంచెం డ్రౌజీగా అనిపించడం, హెడ్ఏక్ లాగా అలా ఉంటాయి. బట్ ఇవన్నీ చాలా టెంపరీ. ఈవెన్ కళ్ళు కొంచెం కొంచెం మసగ్గా అనిపించడం, బ్లరింగ్ విజన్ అలాంటివి రావచ్చు. వెంటనే మీరు మీ డాక్టర్ని కన్సల్ట్ చేయడం మంచిది కంపల్సరీగా. సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా టెంపరీ, మందులు ఆపగానే తగ్గిపోతాయి. దీనివల్ల ప్రాబ్లమే ఉండదు. Hope this is useful to you.